ఇవన్నీ తిరగటం జరిగింది సో అలాంటి నెల్లూరులో మేము ఉన్నప్పుడు విఆర్ కాలేజీలో చదువుతున్న సీట్ కోసం టెన్త్ అయిన తర్వాత ఇప్పుడు దాకా తెలీదు ఆనం రామనారాయణ రెడ్డి గారికి వారి విద్యార్థి నాయకులుగా ఉండేవాళ్ళు సో వారికి నాకు సీట్ రావడానికి ఆనం రెడ్డి గారు నా కజిన్ ద్వారా హెల్ప్ చేశాను నేను సో వారికి ఎప్పుడు థ్యాంక్స్ చెప్పుకునే అవకాశం రాలేదు ఈరోజు వారికి సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తాం అలాగే దోల వీరాంజనేయ స్వామి గారికి గౌరవ సామాజిక సంక్షేమ వికలాంగుల వృద్ధుల సంక్షేమ సచివాలయ గ్రామ వాలంటీర్ల శాఖ మంత్రి వారికి నా హృదయపూర్వక నమస్కారం అలాగే వేదికపైన ఆశన పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగంట శ్రీనివాసులు రెడ్డి గారు వీరికి ప్రత్యేకించి మాగుంట కుటుంబీకులతో నా చిన్నప్పటి నుంచి చాలా ప్రత్యేకమైన బంధం ఉంది వారికి మా నాన్నగారికి వారు కావాల్సిన స్నేహితులు సో వారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు నమస్కారం అలాగే గౌరవ శాసనసభ్యులు మార్కాపురం శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం గౌరవ శాసనసభ్యులు ఒంగోలు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి అలాగే సంతనూతులపాడు శ్రీ బిఎన్ విజయకుమార్ గారికి గౌరవ శాసనసభ్యులు కనిగిరి శ్రీ ఉగ్ర నరసింహారెడ్డి గారికి గౌరవ శాసనసభ్యులు గిద్దలూరు ముత్తుముల అశోక్ రెడ్డి గారికి శ్రీ నూకసాని బాలాజీ గారికి చైర్మన్ ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ అలాగే శ్రీ మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి చైర్మన్ వ్యవసాయ మిషన్ అలాగే సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా పోరాటాలు చేసి జనసేన నాయకుడిగా గుర్తింపు సెక్రటరీగా ప్రధాన కార్యదర్శిగా ఉండి శ్రీ చైర్మన్ మాల సంఘ సంఘ సంక్షేమ సంస్థకి చైర్మన్గా ఉన్న జనసేన నాయకులు శ్రీ పదపూడి విజయకుమార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు శ్రీమతి బి లక్ష్మీదేవి గారికి మండల పరిషత్ అధ్యక్షురాలు శ్రీ నారు రెడ్డి గారికి జెడ్పీటీసీ శ్రీ దయ్యాల దయ్యాల నాగగురు బ్రహ్మం గారికి సర్పంచ్ అలాగే ఈ జేజీఎం జరుగుతుంది దీని ముందుకి బలంగా తీసుకెళ్లిన ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ శ్రీ శశిభూషణ్ గారికి అలాగే జిల్లా కలెక్టర్ జిల్లా మ్యాజిస్ట్రేట్ ప్రకాశం జిల్లా గోపాలకృష్ణ రోణంకి గారికి శ్రీ వి ఏఆర్ దామోదర్ గారికి గౌరవ జిల్లా పోలీస్ అధికారి సూపరింట ఆఫ్ పోలీస్ అలాగే శ్రీమతి పి దేవి గారికి ఇంజనీరింగ్ చీఫ్ గ్రామీణ తాగునీటి సరఫరా శ్రీ డి హరేరామ్ నాయక్ గారికి చీఫ్ ఇంజనీర్ గ్రామీణ తాగునీటి సరఫరా అలాగే కృష్ణతేజ గారికి కమిషనర్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి వెంకటకృష్ణ గారికి ఓఎస్డి ప్రత్యే ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు హృదయపూర్వక ధన్యవాదాలు నాకు ప్రకాశం జిల్లా అంటే గుర్తుకొచ్చేది ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరు ప్రకాశం పంతం ధైర్యం లేని సమాజంలో ధైర్యాన్ని నూరిపోసిన సైమన్ కమిషన్కి ఆ రోజున ఎదురొడ్డి నిలిచి కాల్చుకోండేనే చొక్కా చాతిని చూపించిన ధైర్యవంతుడు మొట్టమొదటి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వారికి అలాంటి నేల లేదు ఈ నేల గురించి అనుకున్నప్పుడల్లా అపారమైన ఖనిజాలు ఖనిజ వనరులు బ్లాక్ గ్రెనైటు ఇలాంటి చోట్ల చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ముఖ్యంగా ఇక్కడున్న యువత ఈరోజు నేను వచ్చిన సందర్భం జేజేఎం కావచ్చు కానీ ఇక్కడున్న యువతుల ఉన్న వేదన కోపం బాధ ఆంధ్రప్రదేశ్లోనే మా ప్రకాశం జిల్లా ఇంత నిర్లక్ష్యానికి ఎందుకు గురి కాబడింది దశాబ్దాలుగా ఉన్న వెలుగుండ ప్రాజెక్టు ఎందుకు చేయలేకపోయారు పరిశ్రమలు పక్కన పెట్టండి ఇంత ఉపాధి అవకాశాలు మాకు ఎందుకు కల్పించలేకపోయారు ఊళ్ళకి ఊళ్ళు ఖాళీ అయిపోతూ ఉన్నాయి వలసలకి మేము వేరే ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది ఇలాంటి నేపథ్యంలో మీ ఆవేదన మీ కష్టం మీ బాధ బాగా అర్థం చేసుకున్నవాడి ఇక్కడ ఉన్నది నేను ఒంగోలు జిల్లాలో ఒక రెండు సంవత్సరాలు ఉన్నాను ఒంగోలు టౌన్లో ఒక ఆరు నెలలు కనిగిరిలో ఉన్నాం అప్పటి నుంచి ఇప్పటికి కూడా కేవలం నీటి సమస్య తాగునీటి సమస్య ఆ తాగునీటి ముఖ్యంగా కనిగిరిలో పనిచేసేటప్పుడు ఆరు నెలల్లో ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటే మోకాళ్ళు వంగిపోతాయి వెన్నెముకి వంగిపోద్ది ఈ ఫ్లోరైడ్ సమస్య ఉందని చెప్పి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చిన పరిస్థితి అందుకని నాకు ఆ కష్టం అప్పటి నుంచి ఇప్పుడు దాకా నా గుండెలో ఉండిపోయింది మొట్టమొదటిగా జేజేఎం ఈ మల్టీ విలేజ్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వాలి అంటే నా ప్రయారిటీ ముందు మన ప్రకాశం జిల్లా కావాలి అని ప్రయారిటీ పెట్టాను గత ప్రభుత్వం మీకు ఏం చేసింది ఎలా ప్రవర్తించారు మీ అందరికీ తెలుసు మన జిల్లాకు సంబంధించి వెలిగొండ ప్రాజెక్టుకి ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి దాంట్లో మేజరు ఏ ఎవరైతే భూమి భూపరిహారానికి కావాలి రాష్ట్రం మీద లక్షల కోట్లు అప్పులు తీసుకున్నారు కానీ మనకు ఒక వెలుగుండ ప్రాజెక్ట్ తేలకపోయారు అలాగే గత ప్రభుత్వం జల జీవన్ మిషన్ అనేది దాహం తీర్చేది గంగమ్మ తల్లి మనకి దాహం తీర్చేది మన పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన ఒంట్ల సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జల జీవ మనకి జయజం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న స్కీమ్ ఇది అలాంటి స్కీమ్కి రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడీజానికి గుండాలకి గుండా గర్దిలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతా చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ వచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీరు ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి తట్టుకోవాలంటే నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినవండి సినిమాలో డైలాగులు చెప్పను నేను పుత్తుకులు కోసేస్తాం కోసేస్తాం అంటే కోయడానికి మేము ఏమన్నా చొక్కా ఇప్పి చూపిస్తావా నువ్వు సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సినిమా గేడ్ తీసుకుంది మేము గడ్డంగ్ చేసుకోలేదు సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గెడ్డం దరిద్రంగా ఉంటుంది ఆలోచించి స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పని చేద్దాం అనుకున్న మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు ఇచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా